ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. 116వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ సమస్యలను వినడానికి మీ కొరకు ప్రేమ కలిగిన దేవుడు, స్నేహితుడు ఉన్నాడని మీరు మర్చిపోకండి. అవును, ఈ రాత్రి దేవుని వాగ్దానాన్ని మీతో పంచుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ రాత్రి ప్రభు మీ కొరకు దీనిని నెరవేరుస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మీ పట్ల వాత్సల్యత గలవాడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరు మీ హృదయాన్ని కలువర పెడుతున్న విషయాలను మీ ప్రియమైన వారికి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చును. మీ మాట వినడానికి ఎప్పుడు సిద్ధముగా లేని మీ స్నేహితులకు చెప్పడానికి మీరు ప్రయత్నించి ఉండి ఉండవచ్చును. మీరు ఎవరికైనా మీ హృదయానికి భారముగా ఉన్నదానిని చెప్పడానికి ప్రయత్నించి ఉండి ఉండవచ్చును. కానీ వారు మిమ్మల్ని అర్థము చేసుకోలేరు. దానిని బట్టి మీరు దుఃఖపడి ఉండి ఉండవచ్చును. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కలువరపడకండి. మీరు ఎలా ఉన్నను సరే దేవుడు మీ పట్ల తన కృపా వాత్సల్యతను చూపిస్తాడు. ప్రియులారా, ఈ రాత్రి దేవుడు దయాళుడు, రాజులకు రాజు అయిన ఆయన గొప్ప దేవుడు అయినప్పటికీ ఆయన మీ మాట వినడానికి ఈ రాత్రి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన హృదయము మీ పట్ల వాత్సల్యతతో నిండి ఉన్నది. తనను వెతుక్కుంటూ వచ్చిన వారి మాట వినడానికి మరియు తన హృదయాన్ని తనతో పంచుకోవాలని ఎవరికైనా వినడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీ హృదయాన్ని ఆయనతో పంచుకోండి. ప్రియులారా, ఈ రాత్రి మీరు మీ హృదయ రహస్యాలను పంచుకున్నప్పుడు దేవుడు కనికరముతో వింటాడు. దేవుడు ఎవరిపై కనికరము చూపిస్తాడో వారు అడిగిన క్షణములోనే మీకు జవాబును ఇస్తాడు. అంతటి గొప్ప దేవుడు మన దేవుడు.
ప్రియులారా, నాయినను ఒక ఊరిలో ఒక స్త్రీ ఉండేది. ఆమె ఎంతో పేదరాలైన ఒక విధవరాలు. ఈ విధముగా ఆమె తన ఒక్కగానొక్క కుమారుణ్ణి కోల్పోయింది. తనకున్న ఏకైక వ్యక్తిని కోల్పోయినందుకు ఆమె ఓదార్చలేనంతగా ఏడ్చుచుండెను. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోవచ్చుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోచున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. ఇది దేవుని యొక్క కనికరము గల శక్తి. ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ పట్ల వాత్సల్యత కలిగి ఉన్నాడు. ఆయన ఈ రాత్రి మీ మాట వినడానికి వేచి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు మీ తండ్రి అయిన దేవునితో మాట్లాడండి. మరియు మీ హృదయాన్ని, మీ సమస్యలను ఆయనతో పంచుకోండి. ఇంకను మీరు మీ సమస్యలను ఆయనతో పంచుకున్నట్లయితే ఆయన ఈ రాత్రి మీ సమస్యలను విని మీకు జవాబిచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దయా గుణము యేసు ప్రభువే. మనకు ఒక గొప్ప మాదిరి. శరీరధారిగా ఈ లోకములో సంచరించుతున్నప్పుడు సర్వశరీరులకు ఒక మాదిరిని ఆయన చూపించాడు. మనము కూడా దేవుని దయను తప్పక పొందాలని, ఆయన దయ ఉంటేనే మనము వర్ధిల్లుతామని, అదే విధముగా మనుషుల దయ కూడా మనకు అవసరము అని మనకు తెలియపరుస్తున్నాడు. మనం అన్ని విషయాలలో, అన్ని కోణములలో వర్ధిల్లుటయే ఆయన వాంఛయే ఉన్నది. నీవు దేవుని దయను పొందాలంటే నీ ప్రవర్తన అంతటిలో దీనత్వాన్ని కనపరచాలి. నువ్వు ప్రభువును కన్నీటితో సమీపించినప్పుడు నీ హృదయము ఎలాగుందో అని ఆయన చూస్తాడు. కడువెడు కన్నీరు కారుస్తున్నను దీనత్వము లేని నీ హృదయ స్థితిని చూసి ఆయన ఏమి చేయలేడు. అయ్యో, ఈ విశ్వాసి ఇంతగా ఉపహసించుట వ్యర్థమే, మీరు తమ ప్రయాసము వ్యర్థపరుచుకొనుచున్నారని దేవుడు కూడా దుఃఖపడుతుంటాడు. హిజ్కియా కన్నీళ్లు విడుస్తుంటే దేవునికి దయ కలిగినది. ఎందుకంటే దేవుడు మాట్లాడిన వెను వెంటనే హిజ్కియా తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకున్నాడు. ముఖము ఒకని స్వభావమునకు గుర్తుగా ఉంది. ఆయన స్వభావమును త్రిప్పుకొని దీనునిగా మార్చబడ్డాడు. హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థించుటకు ముందుగా తన హృదయ స్థితిని మార్చుకున్నాడు. ఈ దీనుడు కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తుండగా దీనుల ఎడ దయచూపు దేవుడు హిజ్కియా ఎడల దయను చూపించాడు.
దేవుని దయను ఈ రాత్రి నీవు పొందాలంటే నీవు దీనత్వము కలిగి ఉండాల. దేవుని దయ నీవు సంపాదించుటకు దీనత్వంతో పాటు దయతో నడుచుకోవాలి. దయగల వారిపై ఆయన దయ చూపిస్తాడు. కఠినుల ఎడల ఆయన వికటము చూపిస్తాడు. కఠినుడైన అమాలేకీయుడు ఒకడు తన దాసుడు కాయిల పడగా వానిని అలాగే విడిచిపెట్టిపోయాడు. అప్పటి వరకు యుద్ధాలు చేస్తూ యజమానికి సేవలందించిన ఈ దాసుడు కాయిల పడగా చావు బ్రతుకుల మధ్యలో ఏమాత్రమును దయతలచక వాని చావునకు వాని వదిలివేశాడు. ఆ సమయంలో దావీదు ఆ ప్రాంతములో కోల్పోయిన తన వారిని వెతుకుతూ చెరపట్టబడ్డ ఇశ్రాయేలీలను బట్టి, తన భార్య బిడ్డలను బట్టి ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా ఏడ్చి మిక్కిలి దుఃఖపడి యుద్ధానికి బయలుదేరగా విడిచిపెట్టబడ్డ ఈ దాసుడు దారిలో దావీదుకు కనబడగా వాడు 3 రాత్రింబవళ్ళు అన్నపానములు ఏమీ పుచ్చుకొనలేదని తెలుసుకొని వాని మీద దయతలంచి వాని ప్రాణమును తెప్పరిల్లజేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా దయ చూపించిన దావీదునకు దేవుడు దయ చూపించాడు. ఆ దేవుడే శత్రువులున్న చోటికి దావీదును నడిపించాడు. ఆ శత్రువులు తాము దోచి తెచ్చుకొనిన సొమ్ముతో తూల దూగుచు వారు ఆ ప్రదేశమందంతటా చెదిరి అన్నపానములు పుచ్చుకొనుచు ఆటపాటలు సలుపుచుండగా దావీదు సంగతి గ్రహించి వారి మీద పడి తన భార్య బిడ్డలనేమి, వారు ఎత్తుకుపోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదీ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించాడు. అంత కోల్పోయి బహు కన్నీటితో ఉన్న దావీదు హృదయమును దేవుడు చూడగా అది దయగల హృదయముగా కనబడినందున దయగల వారి ఎడ దయ చూపించు దేవుడు దావీదునకు కూడా దయ చూపించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితము నెమ్మదితో గడుచుటకు నీవు మనుషుల దయను కూడా సంపాదించవలసి ఉంది. దేవుని దయ ఉంటే చాలు, మనుషుల గురించి నాకెందుకు అని నీవనుకోకూడదు. నీ ఉద్యోగములోను, వ్యాపారములోను, చదువుకొనుచున్న స్థలములోను, నీ ఇంటిలో సైతము మనుషుల దయ నీకు అవసరమైయున్నది. నిన్ను చూసిన వారందరికీ నీపై దయ కలగవలెను. అప్పుడే ఇతరుల వలన నీవు దయ పొందెదవు. మనుషుల దయ నీకు కలగవలనంటే నీవు కొన్ని లక్షణాలను కలిగి ఉండాలి. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఆయన గూర్చి సాక్ష్యమిచ్చారు. అప్పుడందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడిరి. నీకు ఈ లోకములో మంచి సాక్ష్యము కలగాలంటే నీ నోటి నుండి దయగల మాటలు రావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యోనాతాను సామాన్యమైన దావీదును స్నేహించుటకు దావీదు నోటిలో ఉన్న దయగల మాటలే కారణము. దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయింది. దావీదు మాటలాడుట చూసిన యోనాతాను అతని మాటలలోని దయను కనుగొని సామాన్యునితో స్నేహము చేశాడు. ఉద్యోగములో నీ అధికారి దయను సంపాదించుటకు నీ మాటల్లో దయ ఉండాలి. ఆ దయగల మాటలే మనుషుల దయను సంపాదిస్తాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో రూతు విధవరాలైన అత్త మీద దయాదృష్టి గలది. తాను సంపాదించిన ఆహారములో కొంత నయోమికి ఇచ్చింది. రూతు పరాయి దేశంలో ఆహారము సంపాదించుటకు ఆమెకున్న దయాదృష్టి కారణము పనివారి యొద్దకు వెళ్ళి దయచేసి ధాన్యము ఏరుకొనుటకు నాకు సెలవిమ్మని అడిగినప్పుడు ఎవరు కూడా ఆమెను కాదనలేకపోయారు. ఆ పొల యజమానుడైన బోయాజు కూడా ఆమెతో దయగా మాట్లాడి ఆమె అందు బహు విస్తారమైన దయను కనపరుస్తుంటే రూతు సంతోషించి, ఏమి చూసి నాయందు ఇంత విస్తారమైన దయను కనపరుస్తున్నావని అడగగా బోయాజు ప్రతిగా ఆ మాట అన్నాడు, నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచినట్లు నీ కటాక్షము కలిగెను అని చెప్పగా బోయాజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను అన్న వచనముల ప్రకారము రూతు ఎలా దయ దృష్టి కలిగి తన ఆహారములో కొంత దిక్కులేని నయోమికి పంచిపెట్టిందో ఆ విషయము ఊరంతా సాక్ష్యముగా మారుమోగింది. రూతు మనుషుల దయ అందు కూడా వర్ధిల్లింది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దయ అందును మనుషుల దయ అందును వర్ధిల్లుటకు దేవుడటువంటి గొప్ప కృపను కనికరము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. భూమి ఆకాశములను సృష్టించిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి మీరు మాకిచ్చిన వాగ్దానానికే కృతజ్ఞత వందనాలు. దేవా, నీవు కనికరముతో నింపబడి ఉన్నందున, నీవు మా సమస్యలను వినడానికి సిద్ధముగా ఉన్నందుకై నీకు వందనాలు. ప్రభువా, మా కష్టాలను నీ పాదాల చెంత ఉంచుతున్నాం. ప్రభువా, నీవు వాత్సల్యత గలవాడవైనందున నీ కనికరమును మేము పొందుకొని నీ చిత్తానుసారముగా మమ్మను నడిపించుము. అయ్యా, మా కన్నీళ్లను నీ కవిలలో ఉంచుకున్నందుకే నీకు వందనాలు. దేవా, నీ వాక్యము సెలవిచ్చినట్లుగా నీవు మమ్మల్ని ఆశీర్వదించి నీ మహిమ కొరకు మమ్మను హెచ్చించుము. ప్రభువా, నీవు దయాళుడవు, నీతిమంతుడవు మరియు వాత్సల్యత గలవాడుగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. కాబట్టి ప్రభువా, నీ కరుణా వాత్సల్యతను నీవు మా పట్ల కనపరిచి మమ్మను నీ బిడ్డలనుగా మార్చి మా సమస్యలను విని మాకు జవాబు దయచేసి మా దుఃఖమునకు ప్రతిగా నీవు మాకు ఆనందమును దయచేయము. తండ్రి, తగిన సమయంలో మమ్మల్ని ఆశీర్వదించుము. అయ్యా, ఈ రాత్రి మా జీవితాలను నీకు సమర్పించుకొనుచున్నాం. మా ప్రార్థన విని మా కన్నీటికి బదులుగా సంతోషమును అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఆసక్తి కలిగి నా తండ్రి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు పట్టుచున్నారో వారందరి ప్రార్థన మనవులను, విజ్ఞాపనలను అయ్యా నీ పాద సన్నిధిలో పెడుతున్నా. నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికున్న భారాలన్నిటినీ తీసివేసి మీ సమృద్ధికరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. బిడ్డలు చేరవలసిన గమ్యస్థానానికి బిడ్డలను క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మరణ పడకలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి మంచి ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం.
బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై ఇతర దేశాల్లో ఉంటున్న ప్రతి బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాం. వారికి మీరు తోడుగా ఉండండి, వారి కన్నీటిని తొడవండి, వారు అనుభవిస్తున్న కష్టాలన్నిటి నుంచి విడుదలను దయచేయండి. మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచి వారిని, వారి కుటుంబాలన్నిటినీ కూడా మీ యొక్క కాపుదలలో సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో నుండి ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బలపరిచి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ సువార్త సేవకులను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా అమెరికా దేశంలోని లాస్ ఏంజల్స్లో అంటుకున్న కారు చిచ్చు కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, Palisades fire, Eaton fire, Sunset fire ఇలా వేరెవ్వరు పేర్లతో 6 చోట్ల కారు చిచ్చు ఇంకా రగులుతూనే ఉంది. అయ్యా, ఎంతో మంది ఎంతో నష్టపోయారు. అయ్యా, ఆ కారు చిచ్చులో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేసి నా తండ్రి, అక్కడ నిరాశ్రయులుగా మారిన ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి అయా ఆ కారు చిచ్చునంతటిని నా తండ్రి అదుపులోనికి వచ్చేలాగున మీరే కృప చూపమని మీ పాద సన్నిధిలో ప్రత్యేకముగా ఈ రాత్రి ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. దేవై గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూ, మా ఆత్మీయుల గృహాల చుట్టూ, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.